హలో తమ్ముడు, అది వాళ్ళకి ఇష్టం లేదు, చర్చి నుంచి బయటకు వచ్చారు.
హలో
అంతేకాని నీ ప్రాబ్లం ఏంటి? హలో,
ఏంటి
వాళ్ళకి చర్చి ఇష్టం లేదు, నా వీడియోలు చూశారు, బైబిల్ చదివారు, బైబిల్ కరెక్ట్ కాదనుకున్నారు, నిన్న వాళ్ళు నా వీడియో చూసి బయటకు వచ్చారు. అంటే నీ ప్రాబ్లం ఏంటి? వాళ్ళు బయటకు వస్తే నీకేంటి?
బయట చేస్తాం కాదా, ఫోన్ నెంబర్ పెట్టి ఫోన్ చేయమని చెప్పారు.
అవునండి, వాళ్ళకి అసలు ఇష్టం లేదు చర్చి. వాళ్ళ అమ్మాయిలు నా వీడియోలు చూశారు, అది కరెక్ట్ కాదండి, ప్రవీణ్ కుమార్ చెప్పింది కరెక్టే అని వాళ్ళు బైబిల్ చెక్ చేసుకున్నారు, బయటకు వచ్చారు. నీకేంటి ప్రాబ్లం?
మాకే ఫోన్ నెంబర్ ఇచ్చారు ఫోన్ చేయమని. ఏం ప్రాబ్లం? నెంబర్ ఇచ్చారు ఫోన్ చేసాం.
హలో, ఎవరైనా మాట్లాడితే నాకు బార్ షాప్ కావాలి, నాకు మెక్డోల్ బ్రాంతి దొరికిద్దా? ఏ బాబు, మెక్డోల్ బ్రాంతి కావాలని చెప్పిన దొరుకుతా లేదా?
బ్రాందియా
ఆ ఎవడ మాట్లాడితే
చెప్పులోడు వచ్చింది తాగుతావా?
లే లవడగా ఏంట్రా నువ్వు మాట్లాడేది నా కొడక?
రే
బ్రాంతి పంపిమంటే వేషాలు దెంగుతున్నా నా కొడక.
ఒరే పూకునా కూడా ఎవరి చేత మాట్లాడతానో తెలిసిందా?
డబ్బులు అరే నీ నీకు డబ్బులు వెయ్యి రూపాయలు అరే నా దగ్గర డబ్బు నా దగ్గర డబ్బులు వెయ్యి రూపాయలు తెంగావు నా కొడక.
పూకునా కొడక
నాకు డబ్బులు మందు పంపించకుండా నువ్వు నా కొడక వేషాలు ఎత్తున్నావు నా కొడక.
రే కొద్దిగా మేము కూడా రే మేము కూడా తాగేసి ఉన్నాం రా కొద్దిగా లంజా కొడక పిల్లగా పిల్లగా
అరే లవడాగా, అరే మేరీ పూగులో నా మడ్డ పెట్టి మేరీ పూగులో నా మడ్డ పెట్టి దెంగుతుంటే మేరీ పూకులోంచి రసం కారాలి, మేరీ పూకులోంచి రసం కారాలి దెంగుతుంటే భలే ఉంటది. మేరీ పూకు మేరీ పూకని దెంగితే దాని కొత్తలోంచి రసం తాగితే యమ్మ మజా వస్తది. ఆ బార్ షాపుల్లో ఉన్న మొత్తం మందు మేరీ పూకులోంచి వచ్చిన రసమే తెలుసా నీకు? అరే అరే చంటబ్బాయ్, అరే బామర్దే,
గోపి గారు కట్ చేశారు, కట్ చేశారండి.
వాళ్ళ నెంబర్ నాకు పంపిండి, నేను ఆడుకుంటాను.
విపరీ
ఎవరు వాళ్ళు?
విపరీతమైన గొర్రెలు, ఇంకొక గొర్రెలు కూడా ప్రొఫెషనల్గా మాట్లాడే గొర్రెలు కూడా ఉన్నారు. ఈరోజు ఒక నలభై యాభై కాల్స్ అండి.
అబ్బా
కల్వర్ టెంపుల్ కాడికి వెళ్ళి ఎందుకు పంచామని చెప్పి నిన్నటి నుంచి దుమ్ము దులిపే కాల్స్ అన్నమాట. అసలు నిన్న మీ నెంబర్ కలవలేదు నైట్ అంతా. ఇంకా మస్తు మస్తు గొర్రెలు కాక మీద ఉన్నారు. కల్వర్ టెంపుల్ కాడికి వెళ్ళి కల్వర్ టెంపుల్ కాడికి వెళ్ళి పనిచేసరికి గెడుతున్నారు వాళ్ళు.
కలపండి కలపండి.
ఆగండి, ఇంకో గొర్రె ఉంది, చేద్దాం, ఒక్క నిమిషం ఆగు.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें।
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
అమ్మా అది మళ్ళీ కాల్ చేశాను, చెప్పండి అమ్మా. అసలు మీ ప్రాబ్లం ఏంటి? వాళ్ళకి ఇష్టం లేక చర్చి మానేశారు, మీ ప్రాబ్లం ఏంటి? తమ్ముడు మనం బూతులు తిట్టుకోకుండా పద్ధతిగా మాట్లాడుకుందాం.
అన్నా
అది మనం బూతులు తిట్టుకోకుండా పద్ధతిగా ప్రొఫెషనల్గా మాట్లాడుకుందాం.
బూతులే
ఇప్పుడు వాళ్ళు బైబుల్ నచ్చలేదమ్మా, వాళ్ళు నా వీడియోలు చూశారు, బైబుల్ నచ్చలేదు, క్రిస్టియానిటీ కరెక్ట్ కాదనుకున్నారు, బయటకు వచ్చారు. అంటే మీ సమస్య ఏంటి అంటే వాళ్ళు కానుకలు దశంభాగాలు ఇవ్వడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు.
నా నాదేం సమస్య కాదు, బా బాగానండి.
ఇప్పుడు ఇప్పుడు డబ్బులు లేవు. ఇప్పుడు నేను కూడా కానుకలు దశంభాగం ఇవ్వడం మాకు డబ్బులు లేవు. ఇలా పాస్టర్లకు ఎందుకు డబ్బులు ఇవ్వాలని మేము హిందుత్వం వైపు వచ్చాం. హిందుత్వంలో మేము ఖచ్చితంగా హుండీలో డబ్బులు వేయచ్చు, వేయకపోవచ్చు.
నేను కూడా పూజారులకి పూజారులకి యజ్ఞాలకి యాగాలకి నా కాడ కూడా డబ్బులు లేక నేను పాస్టర్
మానేసేయి మానేసేయి మరి అయితే నేనే రమ్మని చెప్పి, కానీ మేము చర్చిలకు పాస్టర్లకు డబ్బులు ఇవ్వడం లేక మేము క్రిస్టియన్ నుంచి బయటకు వచ్చాం.
కదా కదా. మీరు మీరు పెట్టే పోస్టు ఎట్టుండాలంటే నలుగురు ఉపయోగపడాలా, అర్థమైందా?
మరి అది పెట్టింది మేం కాదు.
నలుగురికి ఉప నలు
గోపి గోపి గారు మీరు ఒక పోస్ట్ పెట్టారు కదా, దాని గురించి మీరు మాట్లాడుతున్నాను సార్, నేను మధ్యలో జాయిన్ అవుతా.
అదే ఏంటండి చెప్పండి సార్, ఏం పోస్ట్ ఏం పోస్ట్ అది?
సార్ మీరు ఇప్పుడు అతను ఏదో ఆడియో పెట్టాడు, ఎవరో ఈమెమో బైబిల్ నమ్ముకుందంట, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా అన్ని బూతులేనంట, అందుకని మళ్ళీ హిందువులోకి పోయిందంట.
మంచి పనే కదా, దాంట్లో తప్పే ఉంది.
మంచి పనే మంచి పనే. ఫస్ట్ క్రిస్టియన్స్కి వచ్చి పాస్టర్ని చూసి పోయిందంట.
అవును, ఎవరిష్టం వాళ్ళది, మనం అడగటానికి హక్కు లేదు కదా.
మాకు పెట్టడం అయితే
ఇప్పుడు కాదబ్బా, ఒక నిమిషం విను, నాకు నచ్చలేదు.
బాగా విను పెద్ద ఆయన, ఎవరో కానీ మనకైతే తెలియదు, బాగా వినండి. ఇప్పుడు ప్రచారం చేయొచ్చు, ప్రచారం చేయొచ్చు, అది ఎంతవరకు నలుగురికి ఉపయోగపడాలి.
ఏముంది కాదబ్బా, నీ నీకేంటి నీ ప్రా నీ ప్రాబ్లం ఏంటి ఇంతకీ?
ఒక ఒక మనం మనం మా ప్రాబ్లం ఏం లేదు. అతను ఆడియో ఒకటి పెట్టాడు, ఒక ఆమెది సాక్ష్యంగా, ఇతనే ఇతనే ఆడియో పెట్టాడు ఒకటి.
ఎవరు పెట్టింది? ఎవరు?
ఆడియో పెడితే ఆమె ఆమె చెబుతాం ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా అంతా అన్ని బూతులేనట బైబిల్లో.
ఆమె కనిపించినాయేమో, ఆమె ఇష్టం, ఆమె ఇష్టం అది.
కనిపించిందా నీకు? నీవు నువ్వు నువ్వు కూడా చదివినావు పెద్దాయన?
ఒరి స్వామి, ఆమె ఇష్టం అది, నువ్వెవరు నేనెవడు అడగటానికి?
అవునాయా, ఆమె ఇష్టమైనప్పుడు మీ కాడ ఉంచుకోండి, ఎందుకు సోషల్ మీడియాలో పెట్టేది ఎందుకు?
మా ఇష్టం అది,
ఆ మారి వచ్చింది మంచిదే మంచిదే.
మా ఇష్టం అది, మా ఇష్టం అది.
మీ ఇష్టమా? మీ ఇష్టమా?
ఆడైనా పెడతావా? నీకు నీకు ఏమైనా ఇబ్బంది అయితే కేసు పెట్టుకో, పోయి పోలీస్ కేసు. నీకేమైనా ఇబ్బంది ఉంటే, నువ్వు నీకేమైనా ఇబ్బంది ఉంటే పోలీస్ కేసు పెట్టవయ్యా.
నువ్వు కూడా పెడతావా బైబుల్ గురించి? నువ్వే అసలు బైబుల్ మీరు బైబుల్ చదవరు ఏం లేదు. ఇప్పుడు మీరు భాగవతంలో నేను కూడా బూతులు చదివావా నువ్వు?
చదవరా బైబిల్లో? దావి దావీ దావీ తండ్రి పేరు చెప్పు.
నువ్వు చెప్పు.
దావీ తండ్రి పేరు బెస్టిబా. మరి నువ్వు చెప్పు, దా దావీదు భార్య పేరు చెప్పు.
ఏసు నువ్వు చెప్పులే అన్నీ, నువ్వు బైబిల్ బాగా చదివావు కదా.
ఆగా, నేను నేను చెప్పే కాడికి నువ్వు చెప్పడం ఎందుకు?
ఆగా నువ్వు చెప్పేది భాగవతం చదివావా?
ఇంకా భాగవతమా? భాగవతం ఎవరు రాశారు?
చదివావు కదా భాగవతం
భాగవతం ఎవరు రాశారు?
మా గ్రంథాల్లో మాకు రాయలేదు.
ఎవరు రాశారు భాగవతం?
ఎవరు రాశారా?
అదే భాగవతం ఎవరు రాశారు?
రాశారా? తెలియదు మా యొక్క బైబుల్ అంతా బూతులు అయిపోయా.
సరే పోనీ ఏసు తండ్రి, ఏసు తల్లి పేరు, ఏసు తల్లి, నువ్వు బైబిల్ చదివిన ఏసు తల్లి పేరు చెప్పు.
మీ బైబిల్ బైబిల్ మాకు తెలీదు. మాకు మరియమ్మ యేసు తండ్రి పేరు మరియమ్మ ఇవన్నీ తెలుసా?
మరి అమ్మ ఏసు తండ్రి పేరు, ఏసు తండ్రి పేరు, ఏసు తండ్రి పేరు,
మాకు తెలీదు అయ్యా, మాకు తెలీదులే.
తండ్రి పేరు తెలీదా?
మీ మీరు చెడ్డ అయినప్పుడు ఎందుకు చదివారు నాన్న? మీరు మీకు చెడ్డ అయినప్పుడు ఎందుకు చదివారు మీరు బైబిల్?
స్వామి నీకు నీకు కాదయా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం విను.
మీరు చదివి ఎందుకు చదివారు?
ఏసు తండ్రి పేరేంటి? ఏసు తండ్రి పేరు,
మాకు తెలీదు. నాకు అసలు బైబిలే చదివేదిలే. మీకు పాపం మేము క్రిస్టియన్స్, మాకు తెలీదు.
తండ్రి ఎవరో తెలీదా? తండ్రి లేకపోతే లంజా కొడుకు అంటారు.
అవునా?
ఆ
నీ అమ్మ మొగుడు కూడా అంటాడు, నీ అమ్మ మొగుడు కూడా అంటారు తెలుసా?
ఎవరు? మేమంటాం కాదు స్వామి. ఒరే స్వామి, తండ్రి పేరు తెలియ మేమన్నది కాదు తమ్ముడు.
ఒరే స్వామి, మీరు ఏదైనా మంచి నలుగురు ఉపయోగపడే పెట్టండి రా స్వామి.
తమ్ముడు నేను చెప్పేది నేను చెప్పేది స్వామి పిలకలా
స్వామి పిలకలేసే స్వాములు మీరు మాకు మాకు చెప్పొద్దు.
కాదేమి.
మంచి మార్గాన్ని ఎంచుకున్న వాళ్ళని చెడుకి మీరు ఆ దాంట్లో పోయినా ఈ దాంట్లో పోయినా ఎవరు చెప్పారు ఎన్ని సమాధానం?
ఏ మంచి మార్గం? మంచి మార్గమా?
మంచి మంచి మార్గం కాక తాగుబోతున్న పోయినాడు మీరు మాట్లాడుతారా నాయన?
ఏముంది మంచి బైబిల్లో ఏముంది చెప్పు. వాడే ఏసు తాగాడయ్యా, ఏసే తాగాడు.
మీరు తిరణాలు చేసి తిరణాల పేరు మీద తాగి తందనాలు మీరు దేవుడి గురించి మాట్లాడు, పరిశుద్ధుని గురించి మాట్లాడతారా?
ఏం తిరణాలా? ఏం తిరణాలు చేస్తే ఏం తిరణాలా? ఎవడు పరిశుద్ధుడు?
ముందు బైబిల్ తెలుసుకోరా, యేసు ప్రభు ఏం చెప్పాడు అది తెలుసుకోనరా ముందా.
ఏసు తండ్రి పేరు చెప్పు, ఏసు తండ్రి పేరు చెప్పరా.
పనికి మాలోడా మీరు మత ప్రచారం మీరు చేస్తా అసలు హిందూ అంటే అర్థం ఏందో తెలుసా నీకు?
ఒరే ఏసు అంటే అర్థం, అరే క్రిస్టియన్ అంటే అర్థం తెలుసా?
దౌర్భాగ్యుడు అని అది తెలుసుకోరా ముందు పనికి మాలోడా.
క్రిస్టియన్ అంటే తెలుసా? లంజలు అని అర్థం.
మాకు తెలియదులే.
క్రిస్టియన్ అంటే క్రిస్టియన్ అంటే లంజలు అని అర్థం.
నువ్వు మగోడు అని అర్థం.
అవును క్రిస్టియన్. ఇప్పుడు క్రిస్టియన్ అన్నాను అనుకో, ఒరే నేను క్రిస్టియన్ అంటే నీ క్రిస్టియన్ అంటే అర్థం తెలుసా?
పనికి మాలోడా ముందు దేశాన్ని గురించి తెలుసుకో నువ్వు ముందు పనికి మాలోడా.
క్రిస్టియన్ అంటే లంజలు లంజా కొడుకులు అని అర్థం.
మాకు తెలీదు, హిందువుల గురించి తెలుసు మాకు బాగా.
క్రిస్టియన్ అంటే లంజలు లంజా కొడుకులు అని మేము అన్నది కాదు, బైబిల్ చెప్పింది.
బైబిల్ చెప్పిందా?
మత్తయి మత్తయి సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనం తీ ఒకసారి.
తీయమ్మా,
తీ మత్తయి సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనం ఉంది, తీ.
తీయ
అక్కడ ఏముంది చదువు.
తీ
నా దగ్గర బైబిల్ ఎక్కడ ఉంది? ఉదయాలు నేను చెప్పాను కాబట్టి తీయమంటే నేను నేను తీయమంటే ప్యాంట్ చెప్పేది నేను కాదురా, నేను నేను తీయమంటే ప్యాంట్ చెప్పేది
తీయమంటే నీ బైబిల్ లేకపోతే ఇవన్నీ అటు తెలిసినే పనికి మాలోడా. ముందు మంచి మార్గం ఎంచుకోరా నువ్వా పనికి మాలోడా. అంటరానితనం బాధ బాధ ఇంకోనరా ఎవడో చెప్పిన నమ్మి మంచి మార్గంలో నడవండి ముందు, బా బాగుపడతారు.
ఏ తండ్రి పేరు చెప్పు.
మాకు తెలియదులే, ఏ తండ్రి పేరు తెలియదు. అయ్యే చదివి మేము వచ్చినాం, బయ బయటకు వచ్చాములే, మాకు తెలుసు.
తండ్రి పేరు తెలీదా?
మీరు బాగా తెలుసు కదా, మీరు చెప్పండి.
తెలీదా? ఏ తండ్రి పేరా? ప్యాంతర్ అనే రోమన్ సైనికుడు.
రోమన్ సైనికుడు యేసు తండ్రి. నేను చెప్పింది కాదు, యూదులే చెప్పారు నాకు, యూదులే రాసుకున్నారు వాళ్ళ గ్రంథంలో. మేము అబద్ధం ఆడాల్సిన పని లేదు.
గ్రంథంలో అన్ని బూతులు అంట కదా రాసింది, బైబిల్ అంతా బూతులు అంట, భాగవతం భగవద్గీతలు అన్నీ స్వచ్ఛమైన మాటలు ఉన్నాయంటే.
భాగవతం స్పెల్లింగ్ చెప్పు నువ్వు.
నాకు తెలీదు.
మరి తెలియనప్పుడు భాగవతం గురించి ఎందుకు మాట్లాడతావు?
నువ్వు బైబిల్ తెలిసి నీ బైబిల్ గురించి తెలుసా? అది యేసు ప్రభు ఏం చెప్పాడని?
యేసుప్రభు ఏం చెప్పాడో, వచ్చేవాడు వంట కూడా అమ్మన్నాడు అందరినీ.
గురువు అయితే గురవరా పనికిమాలోడా.
ఎవడైతే వాళ్ళు మడ్డ గుడిస్తాడో వాళ్ళని పరలోకం తీసుకెళ్తా <laughs> కాదు, ఎవరు గుడిస్తే వాళ్ళని పరలోకం తీసుకెళ్తా అన్నాడు.
అందుకే కావాలా రైలు అన్ని రైలు మొత్తం ఎక్కి వాళ్ళు చేసి
అవును. అయితే నేను నేనేం చెప్పాను తెలుసా నేనేం చెప్పాను తెలుసా నా మడ్డ గుడిస్తే నేను పరలోకం తీసుకెళ్తానని చెప్పా. యేసు గడిచి రోజు గుడుస్తున్నది, పరలోకం తీసుకెళ్ళా యేసుని.
సరే
అర్థమైందా? కాదు, నీ వాయిస్ కట్ అయిపోతుంది చూడు, మళ్ళీ యేసు బాధపడతాడు. ప్రార్థన చేయి బలంగా, నా నాదిగో నా వాక్యం బలంగా వినపడాలి అందరికని చెప్పి ప్రార్థన చేసి కాల్ చేయి, సరేనా? కట్ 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 అయిపోతుంది వాయిస్.
నువ్వు
ఏంటి అర్థం కావట్లేదు, కట్ అయిపోతుంది. ఒరే నువ్వు ఫస్ట్ ప్రార్థన చే అరే నువ్వు ఫస్ట్ ప్రార్థన చేయరా, ప్రార్థన మా సిగ్నల్
భజన చేసుకో. అరే నువ్వు ముందు పూజలు చేయకపోరా, యజ్ఞాలు చేయపోరా రే పనికి మాలోడా, నువ్వు యజ్ఞాలు చేయపో, యజ్ఞాలు చేయి నువ్వు ముందు.
ఎవరికి? అవును, మేరీ పువ్వులో చేస్తా, మేరీ పువ్వులో చేస్తా, ఏమన్నా నీకు అభ్యంతరమా?
యజ్ఞాలు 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 చేసుకోపో, నువ్వులు పోసుకొని పిలకలు వేసుకొని ఒక నాలుగు యజ్ఞాలు చేసుకోపోరా రే పనికి మాలోడా.
అదే మేరీ పువ్వులోనే చేస్తా. కాదు, ఏసు కదరా పనికి మాలినోడు కాదా?
గోపి గారు.